నానా, మీ అల్లుడు మన ఫ్యామిలీ అందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు నానా. అతను హోటల్ ఖర్చు, భోజనాల ఖర్చు, పెట్రోల్ ఖర్చు పెట్టుకుంటానంటున్నారు. మీరు మన ఫ్యామిలీకి సరిపోయినట్టు ఒక కారు గాని వ్యాన్ గాని సెట్ చేస్తే సరిపోతుంది.
కారే కదమ్మా, నేను సెట్ చేసేస్తాను.
అన్నయ్య, మీ బావ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారు. మీ బావ వెళ్ళడానికి కారు, ఉండడానికి రూము, తినడానికి భోజనాలు అన్నీ సెట్ చేస్తానన్నారు అన్నయ్య. మీరొక్క పెట్రోల్ ఖర్చు చూసుకుంటే సరిపోతుంది.
దానికేముందమ్మా, ఖర్చంతా బావ భరిస్తున్నప్పుడు పెట్రోల్ నేను వేయించలేనా? పెట్రోల్ నేను వేయిస్తాను.
అన్నయ్య, మీ బావ మనందరం కలిసి ఊటీ వెళ్దాం అంటున్నారు అన్నయ్య. మీ బావ వెళ్ళడానికి కారు, పెట్రోలు, ఉండడానికి రూము, అన్ని ఖర్చులు చూసుకుంటానంటున్నారు అన్నయ్య. నువ్వు భోజనాల ఖర్చు ఒకటి చూసుకుంటే సరిపోతుంది.
బావ అంత ఖర్చు పెడుతున్నప్పుడు భోజన ఖర్చు నేను పెట్టుకోలేనా? భోజన ఖర్చు నేను పెట్టుకుంటా చెల్లి.
ఒరే తమ్ముడు, మీ బావ మనందరం కలిసి ఊటీకి వెళ్దాం అంటున్నారా? మీ బావ మనందరం వెళ్ళడానికి కారు ఖర్చు.